Friends, welcome to my channel. రోహిణిని ఫాలో అవుతూ వెళ్ళి గుండె పగిలే నిజాన్ని తెలుసుకొని షాక్ అయిన మనోజ్. నిజంగానే రోహిణిని ఫాలో అవుతూ వెళ్ళి మనోజ్ అయితే గుండె పగిలే నిజాన్ని తెలుసుకోబోతున్నాడా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. పోవడంతో ఇక ప్రభావతి అయితే చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. అప్పుడే రోహిణి అయితే, ఎందుకత్తయ్య మీనాని పంపించేశారు అని అడుగుతూ ఉంటే, పంపించకపోతే వాళ్ళిద్దరూ ఒక్కటైపోతున్నారు, నీకన్నా ముందు మీనా ప్రెగ్నెంట్ అయితే వాడు ఇంకా రెచ్చిపోతాడు, మీనా మన నెత్తి మీద కూర్చుంటుంది, దానికి సేవలు చేస్తూ ఉండాలి, అందుకే ఆషాఢం పేరు చెప్పి వాళ్ళిద్దరినీ విడదీసేశాను అని రోహిణితో చెప్తూ ఉంటుంది ప్రభావతి అయితే. తరువాత ఇక మీనా గురించి ఆలోచిస్తూనే ఉంటాడు బాలు. అలా ఆలోచిస్తున్న బాలు అయితే కిందకి వచ్చేసరికి బాలు మనోజ్ రోహిణి ఇద్దరు గదిలోకి వెళ్ళడం చూసి, రేయ్ ఆగరా అని అంటూ మనోజ్ని ఆపేస్తాడు. నాన్న, నీకు ఉదయం మీనా వెళ్ళేటప్పుడు అమ్మ ఏదో చెప్పినట్టుంది, భార్యాభర్తలు ఆషాఢ మాసంలో ఒకే గదిలో ఉండకూడదని ఇవన్నీ కూడా చెప్పింది కదా, మరి ఇప్పుడు మనోజ్ని రోహిణిని గదిలోకి ఎందుకు పంపిస్తుందమ్మా అని అడుగుతూ ఉంటాడు బాలు. అప్పుడే సత్యమైతే, రేయ్ మనోజ్, నువ్వొచ్చి మా గదిలో పడుకో, ప్రభావతి నువ్వెళ్ళి రోహిణితో పడుకో అని సత్యం అంటాడు. ఇక దాంతో ఒక్కసారి అది కాదండి అని అనగానే, ఏది కాదండి, మీనా బాలుకి ఒక రూలు, రోహిణి మనోజ్కి ఒక రూలా, అదేమీ కుదరదు. ఒకవేళ నువ్వు వాళ్ళిద్దరినీ ఒకే గదిలో పడుకోమంటావా, మీనాని ఇప్పుడే తీసుకురమ్మని బాలుని పంపిస్తాను అని సత్యం అనగానే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇక ప్రభావతి షాక్ అయిపోతూ, వద్దులేండి నేనే రోహిణి దగ్గర పడుకుంటాను అని ఇక రోహిణిని తన గదిలోనే పడుకోబెట్టుకుంటుంది ప్రభావతి. ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే అప్పుడే ఇక మనోజ్ అయితే రోహిణితో అంటూ ఉంటాడు, మనం సాయంత్రం అలా సరదాగా బయటికి వెళ్దాం రోహిణి అని చెప్తూ ఉంటాడు. సరే మనోజ్ అని రోహిణి ఉంటుంది మనోజ్తో. మీనాని కలవడానికి బాలు అయితే మీనా వాళ్ళ ఇంటికి వెళ్తాడు. మీనా బాలుని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అసలు నాకు ఇక్కడికి రావడం ఇష్టం లేదు, కానీ అత్తయ్య గారు ఏదో ఒకటి అంటున్నారని ఇక్కడికి వచ్చాను అని చెప్తూ బాధపడుతూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే పార్వతి అయితే, లోపలికి రా బాబు, బయటే నుంచున్నావేంటి అని అనగానే, లేదత్తయ్య నేను వెళ్తాను అని అంటూ ఉంటాడు బాలు. లోపలికి వచ్చి భోజనం చేసి వెళ్ళండి, మీకు ఇష్టమైన చేపల కూర వండిందమ్మా అని అనగానే బాలు లోపలికి వెళ్ళి ఇక భోజనం అయితే చేస్తాడు. సాయంత్రం కూడా ఇక్కడికే వచ్చేసే బాబు అని అనగానే సాయంత్రమా? సరే అత్తయ్య చూస్తాను, చూసి అప్పుడు వస్తాను అని అంటూ ఉంటాడు బాలు. తర్వాత ఇక బాలు ఇంటికి భోజనానికి రాలేదేంటి అని ఎదురు చూస్తూ ఉంటుంది ప్రభావతి. ఇంతలో బాలు అయితే వస్తాడు. ఏంట్రా భోజనానికి ఎందుకు ఇంత లేటుగా వచ్చావు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ప్రభావతి అన్న మాటకి సత్యాన్ని పిలుస్తూ ఉంటాడు. నాన్నోయ్ ఒకసారి బయటికి రా నాన్న, ఒకసారి బయటికి రా అని అంటూ ఉంటే అప్పుడే సత్యం ఏంట్రా కేకలు, ఏంటి ఏమైంది మళ్ళీ అని అడుగుతూ ఉంటాడు సత్యం. అమ్మ చూసావా ఏం మాట్లాడుతుందో, అమ్మకేమన్నా అయిందంటావా అని అడుగుతూ ఉంటాడు బాలు. మీ అమ్మకేమైందిరా, గుండ్రాయిలా బానే ఉందిగా అని అనంగానే ఏం లేదు నాన్న, ఏంటి భోజనానికి రాలేదు, ఇంత లేటుగా వచ్చావేంటి అని నా గురించి అడుగుతుంది ఏంటి నాన్న, నేను ఎప్పుడు వచ్చానో ఎప్పుడు వెళ్ళానో తిన్నానో ఉన్నానో లేదో పట్టించుకొని అమ్మ ఈరోజేంటి ఇంతలా మాట్లాడుతుంది అని అంటూ షాక్ అయిపోతూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే సత్యమైతే ఏం లేదురా, నువ్వు ఒకవేళ మీనా దగ్గరికి కానీ వెళ్ళిపోయావని మీ అమ్మ భయపడిపోయినట్టుంది అని అనంగానే ఓహో అదా కదా, చూడమ్మ ప్రభావతమ్మ, మీనా దగ్గరికి వెళ్ళాను, భోజనం చేశాను, చేపల కూరతో తృప్తిగా తిన్నాను, ఇప్పుడేంటి అని బాలు అడుగుతూ ఉంటే పల్లేక మీనాని పుట్టింటికి పంపించానా, నువ్వు అక్కడికి వెళ్ళడం ఏంటి, నువ్వు వెళ్ళావా అనుకో వాళ్ళు సిగ్గు లేకుండా నిన్ను మళ్ళీ ఇంట్లోకి రానిచ్చారా అని అంటూ ఉంటే చూడు ప్రభావతమ్మ గారు, మీరు ఇంతకు మించి ఎక్కువగా మాట్లాడారంటే ఆ తరువాత మీ ముద్దుల కొడుకు కోడల గురించి మాట్లాడాల్సి వస్తుంది, నా గురించి మీకు తెలుసు కదా అని బాలు అయితే ప్రభావతి నోరు మూయిస్తాడు. తర్వాత ఇక రోహిణి అయితే బ్యూటీ పార్లర్లో ఎవరికో ఇక మేకప్ చేస్తూ ఉంటుంది. అప్పుడే ఇక రోహిణికి ఫోన్ వస్తుంది. రోహిణికి ఫోన్ రావడంతో అప్పుడే రోహిణి అమ్మేంటి ఇప్పుడు ఫోన్ చేస్తుంది అని అనుకుంటూ ఉంటుంది. ఇక రోహిణికి ఫోన్ చేస్తుంది. వాళ్ళమ్మ ఫోన్ చేయడంతో రోహిణి అయితే ఏంటమ్మా ఎందుకు చేసావు అని అడుగుతూ ఉంటే నేను హాస్పిటల్కి వచ్చానమ్మా, డాక్టర్ మీ వాళ్ళని ఎవరినైనా పిలిపించండి మాట్లాడాలంటున్నారు, నాకేంటో భయంగా ఉంది, నువ్వు ఒకసారి వస్తావా అని అడుగుతూ ఉంటుంది రోహిణిని. సుగుణమ్మ అయితే అప్పుడే ఇంకా అవునా నేను వస్తున్నానమ్మా, ఏ హాస్పిటల్ అని చెప్పి రోహిణి అంటుంది. అమ్మ హాస్పిటల్కి వచ్చిందంట, నేను వెళ్ళొస్తానే, ఒకవేళ ఇక్కడికి మనోజ్ వస్తే నేను వేరే ఫంక్షన్కి మేకప్కి వెళ్తున్నాను, మేకప్కి వెళ్ళాను, చీకటి పడుతుందని కూడా చెప్పు, నాకు ఫోన్ చేసినా నేను అలాగే చెప్తాను అని రోహిణి అంటుంది. సరేనే నేను చెప్తానులే, నువ్వు వెళ్ళు అని రోహిణి ఇక బయలుదేరుతుంది హాస్పిటల్కి. అప్పుడే మనోజ్ అయితే రోహిణి వెళ్ళిన వెంటనే హాస్ బ్యూటీ పార్లర్ దగ్గరికి వస్తాడు. వచ్చిన తర్వాత రోహిణి ఎక్కడికి వెళ్ళింది అని అడుగుతూ ఉంటే, రోహిణి ఇప్పుడే అర్జెంటుగా ఎవరికో మేకప్ చేయాలంటే వెళ్ళింది, వాళ్ళేదో బర్త్డే ఫంక్షన్ కంట సాయంత్రం చీకటి పడుతుందని చెప్పమంది అని అనగానే, అవునా, నాకెందుకు ఫోన్ చెప్పలేదు, నేను అయినా సరే బయటికి వెళ్దామని చెప్పాను కదా అని వెంటనే రోహిణికి ఫోన్ చేస్తాడు మనోజ్ అయితే. రోహిణికి ఫోన్ చేసి మనోజ్ అయితే అంటూ ఉంటాడు, ఎక్కడున్నావు రోహిణి, మనం బయటికి వెళ్దామని చెప్పాను కదా అని అనగానే, సారీ మనోజ్, నేను అర్జెంటుగా ఇక్కడ బర్త్డే పార్టీ ఉంటే మేకప్ చేయడానికి వచ్చాను, చీకటి పడుతుంది, రేపు వెళ్దాం, ప్లీజ్ ఏమనుకోకు అని రోహిణి ఫోన్ పెట్టేస్తుంది. విన్నారు కదా, నేనేదో అబద్ధం చెప్పినట్టు మీ భార్యని దాచిపెట్టేసి మిమ్మల్ని నేనేదో ఆట పట్టిస్తున్నట్టు చేశారు కదా, ఇక వెళ్ళండి అని అంటూ ఉంటుంది రోహిణి ఫ్రెండ్ అయితే. నువ్వు కూడా బాలుగాడి లాంటి దానివే అని చెప్పి మనోజ్ తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత మనోజ్ తన స్నేహితుడితో కలిసి ఎక్కడైతే రోహిణి తన తల్లిని హాస్పిటల్లో చెకప్ చేయిస్తుందో ఆ అదే హాస్పిటల్ దగ్గర ఎదురుగా ఉన్న క్యాంటీన్లోకి వస్తాడు. వచ్చి అక్కడే టీ తాగుతూ ఉంటాడు. అప్పుడే రోహిణిని చూస్తాడు మనోజ్ అయితే. రోహిణిని చూసి ఎక్కడో బర్త్డే పార్టీలో ఉండాల్సిన రోహిణి ఇక్కడుందేంటి అని అనుకుంటూ రోహిణిని ఫాలో అవుతూ లోపలికి వెళ్తాడు. రోహిణి అయితే మెడిసిన్స్ తీసుకుంటుంది. మెడిసిన్స్ తీసుకొని ఐదు వేలు బిల్లు కూడా కడుతుంది. ఇదేంటి, ఎవరికి ఇన్ని మెడిసిన్స్ తీసుకుంటుంది, తనకిక్కడ ఎవరూ కూడా తెలిసిన వాళ్ళు లేరు కదా అని అనుకుంటూ ఫాలో అవుతూ వెళ్తాడు. అప్పుడు ఇక డాక్టర్ రూమ్లోకి వెళ్తుంది రోహిణి అయితే. కిటికీలో నుంచి లోపలికి చూస్తూ ఉంటాడు మనోజ్ అయితే. అలా చూడంగానే అక్కడే సుగుణమ్మ అలాగే చింటూ రోహిణి ముగ్గురు కూడా ఉంటారు. డాక్టర్, మా అమ్మకి ఎటువంటి ప్రమాదం లేదు కదా, మా అమ్మకి బాగానే ఉంది కదా అని సుగుణమ్మని అమ్మ అని డాక్టర్ని అడుగుతూ ఉంటుంది పిలిచి. అది విని ఒక్కసారి రోహిణిని చూసి మనోజ్ షాక్ అయిపోతూ ఉంటాడు. ఇదేంటి, తనేంటి అలా మాట్లాడుతుంది, తను అలా చెప్తుందేంటి, తన తల్లి అని అంటుందేంటి, అసలేంటి కదా అని మనోజ్ షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే మరి ఈ అబ్బాయి మీకేమవుతాడు అని అనగానే, చింటూ నువ్వు బయటికి వెళ్ళి ఆడుకోమ్మా అని రోహిణి అంటుంది. చింటూ అయితే బయటికి వస్తాడు. వాడు నా కొడుకే డాక్టర్, కానీ మా అమ్మ దగ్గరే ఉంటాడు. మా అమ్మకి ఆరోగ్యం బాగోవాలి, అప్పుడే మా అమ్మ నా కొడుకుని బాగా చూసుకుంటుంది. ఈ మెడిసిన్ వాడితే తగ్గిపోతుందంటారా అని అంటూ ఉంటే, ఈ మెడిసిన్ కోర్స్ని రెండు నెలలు వరుసగా వాడితే మీ అమ్మగారు కోలుకుంటారు అని డాక్టర్ అయితే చెప్తుంది. అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు మనోజ్ అయితే. రోహిణికి కొడుకున్నాడా, అలాగే తల్లి కూడా ఉందా, మరి సింగపూర్లో హోటల్లో మా నా మా డాడీ ఉన్నాడో, మేము కోటీశ్వర్ల మంది, మా అమ్మ చనిపోయిందని చెప్పింది, అంటే రోహిణి నన్ను మోసం చేసిందా అని షాక్ అయిపోతూ ఉంటాడు గుండె పగిలే నిజాల్ని తెలుసుకొని మనోజ్ అయితే చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.